Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నిడమర్రు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ నిడమర్రు విలేజ్ దగ్గర జెడ్పీహెచ్ఎస్ స్కూల్ని పూర్తిగా రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయో కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఈ జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఈ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ వచ్చేసి నిడమర్రు అనే విలేజ్ అలాగే కూరగల్లు విలేజ్ మధ్యలో అయితే ఉండిద్ది. ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుండి ఒక చిన్న భవనంలో స్కూల్ అయితే రన్నింగ్లో ఉండేది. ప్రెసెంట్ దీన్ని పూర్తిగా మోడల్ స్కూల్లా అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం ఐదు పాయింట్ రెండు ఎకరాల్లో ఈ స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ స్కూల్ నిర్మాణంతో పాటు ప్లే గ్రౌండ్ నిర్మాణం కూడా జరిగిద్ది. దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతలు వచ్చేసి మంత్రి నారా లోకేష్ గారు, IT శాఖ ఇంకా విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు, అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా ఆయనే. ఆయనే పూర్తి బాధ్యతలు అధికారులకైతే ఇచ్చారు. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో ఈ స్కూల్ని రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు ఎలా పనులు జరుగుతున్నాయో. అలాగే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ స్కూల్లో దాదాపు ఇరవై ఐదు మంది టీచర్స్ స్టాఫ్ అయితే ఉంటారు. అలాగే ఆరు వందల ముప్పై ఏడు మంది స్టూడెంట్స్ అయితే ఈ స్కూల్లో చదువుకుంటున్నారు. దీంట్లో ఆ సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు స్టడీస్ అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ మీరు ఇక్కడ మీరు చూడొచ్చు, స్కూల్ మొత్తాన్ని రీమోడల్ అయితే చేస్తున్నారు. అలాగే ఫ్రంట్లో మీకు కొంచెం చాలా వరకు స్థలం కూడా కనిపిస్తుంది. అదంతా ప్లే గ్రౌండ్ ఏరియాగా అయితే డెవలప్ చేస్తారు. ఇక బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఈ పనులన్నీ జరుగుతున్నాయి. అలాగే Amaravati రాజధాని పరంగా చూసుకుంటే ఇది ఈ ఫోర్టీన్ ఈ ఫిఫ్టీన్ రోడ్డు మధ్యలో అయితే ఈ స్కూల్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఈ ఫోర్టీన్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా మొదలైనవి. రీసెంట్గా దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి నుండి నిడమర్రు మీదుగా కూరగల్లు వైపు అయితే వెళ్తుంది రోడ్డు. ఆ రోడ్డు పక్కనే స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ రోడ్డు వైపే ఇంకా ప్రెసెంట్ కూరగల్లు వైపు అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. ఈ యూనివర్సిటీలకి దగ్గరలోనే ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ని పూర్తిగా రీడెవలప్మెంట్ చేస్తున్నారు. తొలి మోడల్ స్కూల్గా అయితే డెవలప్ చేస్తున్నారు. దీంట్లో కొత్తగా ఏంటంటే ఒక అధునాతన సౌకర్యాలతో భవనాలు అయితే నిర్మిస్తారు. అలాగే ఫ్రంట్ సైడ్లో గ్రౌండ్ నిర్మాణం అయితే చేపడతారు. అలాగే అగస్త్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో సైన్స్ ల్యాబు, పార్క్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ మీరు చూడొచ్చు ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో ఓపెన్ ఏరియా.
అలాగే నార్త్ ఫేసింగ్ రోడ్స్ వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్‌లోని ఎన్ సిక్స్ రోడ్డు, అలాగే ఎన్ సెవెన్ రోడ్డు మధ్యలో అయితే ఈ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఏరియా మీరు మొత్తం చూడొచ్చు. ఇదంతా ప్లే గ్రౌండ్ ఏరియా అన్నమాట. ఈ ప్లే గ్రౌండ్ మొత్తాన్ని పూర్తిగా డెవలప్ చేస్తారు. ప్రెజెంట్ దానికి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అది కూడా మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. అలాగే ఇది గనక కంప్లీట్ అయితే Amaravati రాజధాని ప్రాంతంలో తొలి మోడల్ స్కూల్‌గా నిలుస్తుంది. అలాగే స్టూడెంట్స్ పరంగా మంచి ఎక్స్‌పీరియన్స్ కూడా ఈ స్కూల్‌లో చదువుకునే స్టూడెంట్స్ అయితే పొందొచ్చు. ఈ స్టూ ఈ స్కూల్‌లో కూడా హై లెవెల్ స్టాండర్డ్స్‌లో ఉండేలాగా బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నారు. అలాగే ప్లే గ్రౌండ్ నిర్మాణం కూడా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఈ స్టడీస్ పరంగా కొన్ని మార్పులైతే తీసుకొస్తున్నారు. స్టడీస్ పరంగా గాని, అన్ని పరంగా. దీంట్లో భాగంగా ప్రతి సాటర్‌డేని నో బ్యాగ్ డేగా అయితే ప్రకటించారు. అలాగే తల్లికి వందనం అనే పథకం కూడా అమల్లోకైతే వస్తుంది. అది రేపటి నుండే అమల్లో అయితే చేస్ తీసుకొస్తున్నారు. దీంట్లో భాగంగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలైతే జమ చేయబోతుంది ప్రభుత్వం. దీనికి మీ సంబంధించిన ఇప్పుడే రి లేటెస్ట్‌గా అప్డేట్ అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో ఏ మూలన ఎలాంటి డెవలప్‌మెంట్ జరిగినా మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి చూడొచ్చు. మన ఛానల్‌కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.